అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
పాకిస్థాన్లో దారుణ ఘటన చోటు చేసుకుంది. బస్సులో ప్రయాణిస్తున్నటువంటి అమాయక ప్రయాణికులను తొమ్మిది మందిని వారి ఐడి కార్డులు చూసి వారు ఎక్కడి వారో తెలుసుకొని తర్వాత వారిని బస్సు దింపి అతి కిరాతకంగా వారిని అక్కడ కాల్చి చంపినటువంటి ఘటన సంచలనంగా మారింది. దీంతో ఒక్కసారిగా పాకిస్తాన్ వ్యాప్తంగా తీవ్ర ఆందోళన నెలకొంది. పాకిస్తాన్లోని తిరుగుబాటుదారులు క్వెటా నుండి లాహోర్ వెళ్తున్న బస్సు నుండి తొమ్మిది మంది ప్రయాణికులను గుర్తించి వారు ఐడి కార్డులను చెక్ చేసి వారిని కాల్చి చంపేశారు. అయితే ఈ తొమ్మిది మంది పంజాబ్ ప్రావిన్స్లోని వివిధ ప్రాంతాలకు చెందిన వారు కాగా తొమ్మిది మంది మృతదేహాలను పోస్టుమార్టం అలాగే ఖననం కోసం ఆసుపత్రికి తరలించినట్టుగా చెప్పారు. ఇది అందరూ చూస్తుండగానే, అక్కడ మిగతా ప్రయాణికులు చూస్తుండగానే జరిగినటువంటి సన్నివేశంతో సంఘటన కావడంతో మిగతా ప్రయాణికులందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. బలూచిస్తాన్లోని రహదారులపై తిరిగేటువంటి పంజాబ్ ప్రావిన్స్కు చెందిన వ్యక్తులను ఇంకా ప్యాసింజర్ బస్సులను తిరుగుబాటుదారులు లక్ష్యం చేసుకోవడం ఇదే మొదటిసారి కాదు. అయితే ఈ దాడికి ఏ తీవ్రవాద సంస్థ కూడా బాధ్యత వహించలేదు. కానీ గతంలో బలోచ్ ఉగ్రవాద సంస్థలు పంజాబ్ ప్రజలపైన ఇటువంటి దాడులు చేశాయి. తిరుగుబాటుదారులు క్వెటా, లోరై సహా ముస్తుంగ్లలో మరో మూడు ఉగ్రవాద దాడులు కూడా చేశారు. అయితే బలూచిస్తాన్ ప్రభుత్వ ప్రతినిధి షాహిద్ రిండ్ భద్రతా దళాలు ఈ దాడులను తిప్పికొట్టాయని పేర్కొన్నారు. అయితే ప్రస్తుతం జరిగినటువంటి దాడికి సంబంధించి పాకిస్తాన్ ప్రధాని మరొకసారి భారత్ పైన విషం చిమ్మేటువంటి ప్రయత్నం చేశారు. అక్కడ తుమ్మినా దగ్గినా కూడా భారతే కారణమన్నటువంటి విధంగా ప్రతి అంశానికి భారత్ పైన నిందలు వేసేటువంటి ఈ యొక్క భావజాలం ఏదైతే ఉందో పాకిస్తాన్కి, యాజ్ it ఈస్గా ఈరోజు జరిగినటువంటి దారుణ ఘటనకు కూడా పాకిస్తాన్ ప్రధాని సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత్ ప్రోత్సహిస్తున్నటువంటి టెర్రరిస్టుల ఘటన ఇదంతా కూడా వారు చేసిన పని అంటూ కూడా ఆయన ఈ యొక్క విషంజిమ్మే కార్యక్రమానికి పూనుకున్నారు. ఇక బలూచిస్తాన్ మీడియాలో వచ్చినటువంటి నివేదికల ప్రకారం తిరుగుబాటుదారులు రాత్రిపూట ప్రావిన్స్లో చాలా చోట్ల దాడులు చేశారని, ఇంకా చెక్ పోస్టులు, ప్రభుత్వ సంస్థలు, పోలీస్ స్టేషన్లు, బ్యాంకులు సహా కమ్యూనికేషన్ టవర్లపైన దాడి చేయడం ద్వారా భద్రతా దళాలతో దాడికి దిగారని పేర్కొన్నారు. సో ఈ దాడులు వాస్తవమేనని, ఎలాంటి ప్రాణ నష్టం జరిగినట్లుగా సమాచారం లేదని ఆయన అన్నారు. అంటే బస్తో కాకుండా మిగతా ప్రాంతాల్లో జరిగినటువంటి దాడులకు సంబంధించి ఇరాన్ ఇంకా ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులలో ఉన్నటువంటి బలూచిస్తాన్ చాలా కాలంగా తిరుగుబాటు చర్యలకు కీలకమైనటువంటి ప్రదేశంగా ఉంది. అందుకే అక్కడ మిలిటెంట్ తీవ్రమైనటువంటి దాడులకు తెగబడుతున్నారు.
బలూచిస్తాన్ తిరుగుబాటుదారుల గ్రూపులు ఎక్కువగా భద్రతా సిబ్బంది, ప్రభుత్వ ప్రాజెక్టులు, ప్రావిన్స్లోని అరవై బిలియన్ డాలర్ల చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ ప్రాజెక్టుల లక్ష్యంగా దాడులు చేస్తాయి. గత మార్చిలో గ్వాదర్ పోర్టు సమీపంలోని కల్మట్ ప్రాంతంలో లాంగ్ బాడీ ట్రైలర్ల పైన పనిచేస్తున్న ఐదుగురిని కాల్చి చంపగా, ఫిబ్రవరిలో పంజాబ్ ప్రావిన్స్కు చెందినటువంటి ఏడుగురు ప్రయాణికులను బర్ఖాన్ ప్రాంతంలో తిరుగుబాటుదారులు అక్కడికక్కడే చంపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.